అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరి సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపములోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడల పెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 107వ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు పట్టణ పాత బస్టాండ్కి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో karanthai అనే ప్రాంతంలో గల వశిష్ఠేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని వశిష్ఠేశ్వరుడు, కరుణస్వామి, కరు వేలాయుధ స్వామి అని, పార్వతీమాతను పెరియనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పరాంతక చోళుని కాలంలో పునర్నిర్మించబడి ఉత్తమ చోళుని కాలంలో పునరుద్ధరించబడినది. ప్రస్తుతం ఈ ఆలయము తంజావూరు దేవస్థాన నియంత్రణలోని 88 ఆలయాల్లో ఒకటి. స్థానిక స్థల పురాణం ప్రకారం కరికాల చోళుడు ఈ ఆలయ పవిత్ర కోనేరైన వశిష్ఠ తీర్థంలో స్నానం చేసి స్వామిని దర్శించుకున్నాక కుష్ఠరోగం నుంచి విముక్తి చెందారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని కరుణస్వామి అని పిలుస్తున్నారు. వశిష్ఠ మహర్షి ఈ ఆలయంలోని శివుడిని పూజించడం వలన స్వామిని వశిష్ఠేశ్వరుడని పిలుస్తున్నారు.
ఈ ఆలయం ప్రధానంగా తూర్పుముఖంగా ఉంటుంది. కానీ రెండంతస్తుల రాజగోపురం గల ప్రవేశ మార్గము మాత్రము దక్షిణాభిముఖంగా కలదు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరుడు, శనేశ్వరుడు, భైరవేశ్వరుడు, సూర్యచంద్రులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, వీణా దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత, భిక్షంధరుడు, నటరాజస్వామి, కాల సంహారమూర్తి, అర్ధనారీశ్వరుడు, గంగాధరమూర్తుల యొక్క విగ్రహాలు కలవు. గర్భగుడి ప్రాకారములో తిరు జ్ఞాన సంబంధ నాయనారు శివుడిని పూజించే శిల్పము అద్భుతంగా మలచబడి ఉన్నది. బయట ప్రాకారములో ప్రతి మూలలో వినాయకునికి అంకితం చేయబడిన 4 మందిరాలు కలవు. తంజావూరు చుట్టుపక్కల గల శివుని సప్తస్థాన ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. మిగిలిన 6 ఆలయాలు వరుసగా తేన్కుడి తిట్టైలోని వశిష్ఠేశ్వర ఆలయము, తంజావూరులోని తంజాపురీశ్వర ఆలయము, కుడలూరులోని చొక్కనాథర్ ఆలయము, కడకడపైలోని రాజరాజేశ్వర ఆలయము, పున్నై నల్లూరులోని కైలాసనాథర్ ఆలయము, తంజావూరులోని పూమలై వైద్యనాథేశ్వర ఆలయము. ఈ వశిష్ఠేశ్వర ఆలయము ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తంజావూరు పట్టణంలో karanthai ప్రాంతంలో గల వశిష్ఠేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు తెలియచేయడము దైవకార్యంగా భావిస్తూ మీ.